ఏదైతే గత ప్రభుత్వాల నిర్లక్ష్యంతో చాలా చోట్ల డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ కనబడతా ఉన్నాయి. ఆఖరి మనం ప్రజలను రక్షించుకోవటానికి హాస్పిటల్స్ కట్టుకొని బీద ప్రజలకు మండల్ లెవెల్లో కూడా వాళ్ళకు అవసరాలు తీర్చాలన్న ఉద్దేశంతో నవపేట మండలంలో కూడా అప్పుడు నేను హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు మెడికల్ కాలేజ్ వచ్చిన తర్వాత ఒకటి ప్రైమరీ డోర్ ప్రైమరీ దాన్ని 30 బెడ్స్కి చేసే హాస్పిటల్ని, అక్కడ ప్లేస్ ఉంది చాలా. గత కొన్ని రోజుల నుంచి కంపౌండ్ వాళ్ళు లేక హాస్పిటల్స్ ల్యాండ్స్ కూడా ఆక్యుపై చేస్తూ ఉన్నారు, కబ్జాలు చేస్తూ ఉన్నారని ఇప్పుడు మొత్తం హాస్పిటల్ స్టాఫ్ వచ్చి రిప్రజెంటేషన్ చేశారు. దాన్ని ఆల్రెడీ కలెక్టర్ ఇంతకుముందే సర్వే చేయించారు. మన హాస్పిటల్ ల్యాండ్లో కూడా వేరే వాళ్ళు ఉన్నారు. గత ప్రభుత్వంలో ఏమి పనులు తీసుకోక ఇవన్నీ ఏమనకుండా రౌడీజం చేసే వాళ్ళని సహకరించుకుంటూ చేసింది. కాబట్టి ఎవరన్నా గరీబ్ వాళ్ళకి ఇచ్చాని గరీబ్ వాళ్ళ కొరకు హాస్పిటల్స్ ఉన్నాయి, దాన్ని కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారని ఇప్పుడే నేను వాళ్ళు వచ్చిన తర్వాత కలెక్టర్ దృష్టికి తెచ్చాను. ఆల్రెడీ సర్వే చేశారు. దాన్ని ఇమీడియట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసేసి బ్యాక్ సైడ్ కంపౌండ్ వాళ్ళు లేదని చెప్తా ఉన్నాను. కంపౌండ్ వాళ్ళకు కూడా దీంట్లోకి వెళ్ళిన డబ్బులు ఇచ్చి కంపౌండ్ వాళ్ళు కట్టిస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా అక్కడ లోకల్ ఎవరో సమ్ పర్సన్ వచ్చి ఇది టౌన్ మెన్స్కి ఇవ్వాల మాకు అని అడుగుతూ ఉన్నారు. అంటే ఎక్కడ పోతున్నాం మనం అని నాకు ఇది భయం వేస్తూ ఉంది. ఆ డాక్టర్ వచ్చి భయపడతా ఉన్నారు. లేడీ అమ్మాయి డాక్టర్ పాపం, రోజు అవుట్ పేషెంట్స్ వస్తూ ఉన్నారు, లేడీస్ వస్తూ ఉన్నారు, బాగా చూడడం అంటే మాకు ఇట్లా ఇదా వస్తున్నా సార్, మాకు టౌన్ మేము ఆటోల కొరకు ఇలాంటివి యూజ్ చేసుకుంటాం ఇవ్వాలని కూడా ప్రెషర్ ఇస్తూ ఉన్నట. ఆ పర్సన్స్ ఏదో పర్సన్స్ అట. మరి పోలీసు వాళ్ళు ఎవరు చేస్తూ ఉన్నారు? డాక్టర్లను ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో హాస్పిటల్ స్టాఫ్సి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని నేను హెచ్చరిస్తూ ఉన్నాను.